చేసింది. సో వాడు ఫోన్ పెట్టడు. 10 నిమిషాల పాటు మాట్లాడేసరికి కరెక్ట్ లొకేషన్ దొరికేసింది మేడం అని చెప్పాను కానీ వెంటనే పంపించాను. కానీ అప్పు నువ్వు టెన్షన్ పడకు, మీకు నేనున్నా, నేను మీ అక్క కలిసి నువ్వు నిర్దోషిగా విడుదల చేయిస్తామని చెప్పి వెంటనే ఆ లొకేషన్ దగ్గరికి వెళ్తారు. లొకేషన్ దగ్గరికి వెళ్ళి వాడిని పట్టుకునేసరికి కరెక్ట్గా అటుగా రేవతి వస్తుంది. ఏంటి వీడిని పట్టుకున్నారు అని చెప్పాను కానీ నీకు వీడు తెలుసా అక్క అని చెప్పనేసరికి ఆ రోజు నువ్వు కూడా చూసావు కదా కావ్య, మీరిద్దరూ వెళ్తుంటే నన్ను పలకరించాడు అనగానే సరిగ్గా గుర్తుపట్టలేదండి అని చెప్పనేసరికి ఏంటక్క వీళ్ళతో నువ్వు మాట్లాడుతున్నావేంటి అని చెప్పాను కానీ వీళ్ళు నాకు బాగా కావలసిన వాళ్ళు, అయినా వీళ్ళకి నీకు గొడవేంటి, వీళ్ళు నిన్నెందుకు పట్టుకున్నారు, అసలు ఏం జరిగింది కావ్య అని చెప్పాను కానీ రండి అని చెప్పి ఇంటికి తీసుకొస్తారు. తీసుకొచ్చేసరికి ఇంకా టీ ఇచ్చిన తర్వాత మొత్తం అంతా కూడా వివరించి చెప్తారు. సారీ మేడం, సారీ సార్, నిజంగా అప్పు మేడం మీ చెల్లెలని తెలీదు, మా రేవతి అక్కకి తెలుసన్న విషయం నాకు తెలీదు అని చెప్పనేసరికి అసలు నీ వెనక్కి ఇదంతా ఉండి ఎవరు చేయించారు అనగానే యామిని మేడమే ఇదంతా చేయించారు అనేసరికి యామిని నీ వెనక ఉండి ఎందుకు చేయిస్తుంది, అప్పు మీద యామినికి ఎందుకు కోపం ఉంటుంది అనగానే అవన్నీ నాకు తెలియదు సార్ అనగానే లేదు కళావతి గారు వీడేదో అబద్ధం చెప్తున్నాడు, యామిని అలాంటి మనిషి కాదు అని చెప్పనేసరికి ఏంటి సార్ మేము అబద్ధం చెప్తున్నామా ఏంటి, కావాలంటే ఇప్పుడే నిరూపిస్తాను అని చెప్పి యామినికి ఫోన్ చేస్తాడు. ఈ ఫోన్ నెంబర్ యామిని మేడందే కదా సార్ అని చెప్పాను కానీ అవును ఈ ఫోన్ నెంబర్ యామినిదే అని చెప్పనేసరికి స్పీకర్ ఆన్ చేసి మేడం ఏం చేయమంటారు, రేపు కోర్టులో ఎలా చెప్పమంటారు అని చెప్పాను కానీ ఇంకా స్పీకర్లో ఉండడంతో మొత్తం చెప్తూ ఉంటుంది యామిని అయితే. ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. ఇదేంటి యామిని అప్పు విషయంలో కుట్ర చేసింది యామినినా, అంటే యామిని కావాలనే చేస్తుందా, కళావతి గారిని నన్ను విడదీయడం కోసం ఇన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తుందా, యామిని నన్ను కళావతి గారిని కలుపుతానని చెప్పిందంతా అబద్ధమేనన్నమాట అని చెప్పి రాజు అనుకుంటాడు. ఇంకా అలా అనుకున్న రాజు ఏం మాట్లాడు. మరి ఇప్పుడు వీళ్ళకి హెల్ప్ చేస్తావని కానీ అయ్యో నీకు తెలిసిన వాళ్ళు నీ బంధువులు అని తెలిసాక కూడా ఎందుకు హెల్ప్ చేయను అనగానే సరే అయితే నువ్వు మారిపోయినట్టుగా ఎట్టి పరిస్థితుల్లోని యామినికి తెలియకూడదు, అలా తెలిస్తే యామినికి ప్రాబ్లం అవుతుంది, ముందు కోర్టుకు వెళ్లకుండానే నువ్వు ముందు ఎవరికైతే ఫోన్ చేసావో వాళ్ళకి ఫోన్ చేసి రమ్మని చెప్పి నువ్వు జరిగిన విషయం అంతా చెప్పాలి అనగానే చెప్తాను మేడం అని చెప్పి ఇంకా ఆ ఇన్కమ్ IT returns వాళ్ళని పిలిపించి ఇంకా IT వాళ్ళని పిలిపించి ఇంకా వాళ్ళతో మాట్లాడుతుంది కావ్య. మాట్లాడిన తర్వాత సారీ సార్, మేము నిజంగా అప్పు మేడం లంచం అడగలేదు, మేము ఏదో ప్రాబ్లం అని చెప్పాము, మాతో ఇదంతా కూడా యామిని గారే చేయించారు అని చెప్పనేసరికి యామిని ఎవరు అనగానే అప్పు మేడం ఒక కేసు విషయంలో తనని కొట్టారంట, ఆ కోపంతో కక్షతోటే అప్పు మేడంని సస్పెండ్ చేయించడం కోసం ఇదంతా చేయించారు. తర్వాత మాకు నిజానిజాలు తెలిసాయి. అప్పు మేడం చాలా మంచివారని, చాలా మంచి ఆదర్శ భావాలు ఉన్నవారని, మేము తప్పు చేశామని నాకు అర్థమైంది. అందుకే మేము చేసిన తప్పుని సర్దిద్దుకోవడం కోసమే మిమ్మల్ని ఇలా పిలిపించాం సార్ అని చెప్పనేసరికి నా పేరు అని చెప్పి వెంటనే ఇంకా చెప్పి అందరితో కావ్య మొత్తం అంతా కూడా మాట్లాడేసరికి, సరే మేడం మీరు చెప్తున్నారు కాబట్టి ఒప్పుకుంటున్నాను అని చెప్పి ఇంకా వెంటనే ఇంకా ఇన్స్పెక్టర్ కాస్త చెప్తాడు. చెప్పేసరికి కానీ మేడం కోర్టుకి వెళ్ళిపోయింది కేసు అనగానే, ఏం పర్వాలేదు సార్, కోర్టుకు వచ్చైనా సరే నేను సాక్ష్యం చెప్తాను, నాకేం భయం లేదు. అప్పు మేడం తప్పు చేయలేదన్నప్పుడు నేనెందుకు భయపడతాను, నేను చేసిన తప్పుని ఒప్పుకుంటున్నాను అని చెప్పి ఇంకా వెంటనే ఇంకా ఇంటికి వెళ్ళిపోతాడు. ఈ విషయాలేమీ తెలియదు కదా. మరుసటి రోజు ఉదయాన్నే కోర్టుకి అప్పుని తీసుకువెళ్తుంది. ఇంట్లో ఎవ్వరికీ తెలియదు, ఎందుకంటే యామిని ఇదంతా చేయిస్తుందన్న విషయం అక్కడ రుద్రాని కూడా వాళ్ళ యామినితో చేతులు కలిపిందన్న అనుమానంతో ఇంట్లో ఎవరికి ఏ విషయం చెప్పకుండానే అప్పుని తీసుకుని కోర్టుకు వెళ్ళిపోతారు. కోర్టుకు వెళ్ళిపోయిన తర్వాత కోర్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత కోర్టులో అయితే వాళ్ళు అప్పు మేడం అని అక్కడి వరకు ఒకలా చెప్పి అక్కడ వెంటనే మాట మార్చేస్తాడు. మాట మార్చేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. ఇదేంటి వీడు ఇప్పటి వరకు అప్పుయే లంచం అడిగింది అని చెప్తాను అన్నాడు, ఇప్పుడేంటి అప్పు మేడం చాలా మంచి ఆవిడ, ఆవిడ నన్ను లంచం అడగలేదు అని చెప్తున్నాడు, ఇప్పుడు కొంపతీసి వీడు నా పేరు బయట పెట్టేస్తాడా ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా యామిని అయితే యామిని బురకాలో వస్తుంది అక్కడికి. బురకాలో వచ్చేసరికి ఎందుకంటే అక్కడికి రాజు వస్తాడు కదా, యామినికి రావాల్సిన అవసరం ఏముంటుంది, సో అందుకోసమని బురకాలో వచ్చేసరికి తీరా మోసి అక్కడ వాళ్ళంతా కూడా అలా చెప్పడంతో ఇప్పుడు యామిని ఎక్కడుందనగానే సార్ అదిగోండి సార్ అని చెప్పనేసరికి ఏంటి వీడు నన్ను చూపించేస్తున్నాడు అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. యామిని వచ్చిందా అని చెప్పి రాజు అలా చూస్తూ ఉండగానే బురక కాస్త వెనక్కి పైకెత్తుతారు. పైకెత్తేసరికి యామిని అని చెప్పాను కానీ అది అది అనగానే తీసుకొచ్చి బోన్లో నిలబడతారు. అసలు నువ్వు ఎందుకు అప్పు మీద తప్పుడు ఎలిగేషన్ పెట్టావు, నువ్వేనా వీళ్ళతో చేయించావనగానే వీళ్ళెవరో నాకు తెలియదు అని చెప్తుంది. నాకు తెలుసు సార్, ఇలాగే యామిని మేడం అంటారని తెలిసే యామిని మేడంని మేము కలిసినప్పుడు ఆవిడ మాతో ఫోన్ మాట్లాడినప్పుడు ప్రతి ఒక్కటి రికార్డ్ చేయించాము. ఆవిడ ఫోన్ నుంచి వచ్చిన కాల్ రికార్డ్స్ అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి అని చెప్పి అవన్నీ కూడా వినిపించేసరికి ఇవంతా క్లియర్గా కనిపిస్తుంది కదా, నువ్వు కాదని అంటావేంటి, నేరం ఒప్పుకుంటే శిక్ష తగ్గుతుంది, కాదు కూడదు అన్న శిక్ష పడుతుంది అనేసరికి నేనే సార్ అప్పు నన్ను ఒకసారి కొట్టింది, ఆ కోపంతోనే ఇలా చేశాను అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. ఆ రోజు వాళ్ళు చెప్పింది నిజమే, యామిని నిజంగా మంచిది కాదు, యామినిని నేను ఎంతగానో నమ్మాను, ఈ విషయం అన్ని విషయాలు తనతో షేర్ చేసుకుంటున్నాను, యామిని విషయంలో జాగ్రత్తగా ఉండాలి అని, నీకు 10 రోజులు జైలు శిక్షతో పాటు 1,00,000 రూపాయలు జరిమానా, అలాగే ఆ ఇన్స్పెక్టర్కి సారీ చెప్పు అనగానే సారీ అని చెప్తుంది అందరి ముందు. చెప్పేసరికి అపూర్వ ఎప్పట్లాగే నువ్వు నీ ఉద్యోగం చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా జడ్జి గారు చెప్తారు. చాలా సంతోషపడిపోతుంది. ఇంకా యామినిని అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటే కావ్య రాజుని హత్తుకుంటుంది. హత్తుకుని, మీరంటే నాకు చాలా ఇష్టం, ఇన్ని రోజులు మీరు నాకు ప్రపోజ్ చేయడానికి ప్రయత్నించారు, ఇప్పుడు నేను చెప్తున్నాను మీరంటే నాకు చాలా ఇష్టం, మీరు ఒప్పుకుంటే మనిద్దరం పెళ్లి చేసుకుందామని కావ్య అనడంతో ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. ఎతకబోయిన తీగ కాలికి దొరికినట్టుగా ఎప్పుడూ నేను ప్రపోజ్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఇప్పుడు కావ్య కళావతి గారు నాకు ప్రపోజ్ చేశారు, మీరంటే నాకు చాలా ఇష్టం కళావతి గారు, నేను మీకు ప్రపోజ్ చేయడానికి ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను, మీరు ఎప్పుడెప్పుడు ఒప్పుకుంటారా అని చూస్తున్నాను, ఇంకా ఆలస్యం చెయ్యొద్దు, మనం వెంటనే ఈ విషయం ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకుందామని ఇంకా కావ్యరాజులు అనుకునేసరికి యామిని కాస్త జైలుకి వెళ్ళి చిచి ఎలా జరిగిందేంటి అని చెప్పి అనుకుంటుంటారు. బెయిలు తీసుకొస్తాడు వాళ్ళ నాన్నైతే. బెయిల్ తీసుకొచ్చినా కానీ బెయిల్ కూడా రానివ్వరు, ఎందుకంటే ఇన్స్పెక్టర్ మీదే ఎలిగేషన్ పెట్టింది కదా, సో బెయిల్ కూడా ఇవ్వడానికి వీలు లేదని జడ్జి ఆల్రెడీ చెప్పేస్తాడు. ఈ 10 రోజులు కూడా జైల్లో ఉంచితేనే పొగరు తగ్గుతుందన్న ఉద్దేశంతో. సో ఈ రకంగా ఇలా చేసేసరికి ఇంకా ఇంట్లో చెప్పడం, ఇంకా ఇంట్లో వాళ్ళంతా కూడా పెళ్ళికి ముహూర్తాలు అది ఇది అన్నీ హడావిడి హడావిడిగా చేస్తూ ఉంటారు. ఇంకా రాజ్ కావ్య చాలా సంతోషపడిపోతారు. ఇంకా యామిని అయితే యామిని జైల్లో ఉంటుంది. యామినికి ప్రతి ఒక్క విషయం ఇక్కడ ఉన్న రుద్రాని కాస్త చేరేస్తూ ఉంటుంది. అదంతా గమనించిన ఇందిరాదేవి రుద్రాని, నువ్వు ఆ యామినికి అన్ని విషయాలు చేరేస్తున్నావన్న విషయం నాకు తెలుసు, ఇక మీదటైనా నీ బుద్ధి మార్చుకోకపోతే నువ్వు కూడా యామినితో పాటు జైలుకి వెళ్ళి కూర్చుంటావు అంటూ యామిని రుద్రానికి కాస్త గట్టిగానే వార్నింగ్ ఇచ్చేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాని. లేదమ్మా నేను ఎప్పుడూ చేయను అలా అని చెప్పి రుద్రాని కాస్త చెప్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో రాజ్ కావ్య ఇలాగే ఒకటవ్వాలని, అప్పు ఏ తప్పు చేయలేదని నిరూపణ అవ్వాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.